నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజైతే బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం పెద్దలంకలు అయితే ఉన్నాం. ఇక్కడైతే మాత్రం శిల్ప కోనల్ నర్సరీ ప్రొపరేటర్ సురేంద్ర గారి దగ్గర అయితే మనం ఉన్నాం. సురేంద్ర గారు అయితే మాత్రం అనేక రకాల వెరైటీలు మొక్కలు, పండ్ల మొక్కలు, అలాగే పండ్ల మొక్కలు అనేక రకాలైనటువంటి నర్సరీ అయితే రన్ చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఉసిరి సంబంధించినటువంటి అనేక వెరైటీలు అయితే సురేంద్ర గారి దగ్గర అయితే ఉన్నాయి. అవి ఏంటి, అవి ఎలా పండుతాయి, ఎలా దిగుబడి వస్తాయి, పూర్తి విశేషాలు అయితే మాత్రం ఈ రోజు ఈ వీడియోలో మనం చూద్దాం. మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithanna thoduga. నమస్కారం సురేంద్ర గారు.
నమస్కారం బాబు.
సార్, ఇప్పుడు ప్రధానంగా మీ దగ్గర అయితే మాత్రం ఉసిరి, అంతకుముందు మేము కూడా వీడియో అయితే చేసాం. ఉసిరి సాగు అనేక రకాలు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు రైతులకి మార్కెట్ అనేది సమస్యగా ఉన్నప్పటికీ కూడా ఉసిరి సాగు చేయాలని అయితే మాత్రం రైతులు ఎక్కువగా మక్కువ అయితే చూపిస్తున్నారు. అలాంటిది మీ దగ్గర ఎలాంటి వెరైటీలు ఉన్నాయి, వాటి ప్రత్యేకతలు ఏంటి?
ఉసిరిలో ప్రధానంగా మంచి ముందుల వరుసలో ఉండేది ఎన్ఏ సెవెన్, తర్వాత N A four, N A ten, Chekia, B S R one, ఇట్లా మంచి రకాలే ఉన్నాయి.
Okay
అయితే ఏంటంటే వీటిల్లో ఎన్ఏ సెవెన్ అనేది ముందు వరుసలో టాప్ వరుసలో నిలబడి ఉంటుంది. ఎందుకంటే సైజు బాగుంటుంది, C vitamin C బాగుంటుంది, తర్వాత మార్కెట్ డిమాండ్ కూడా దానికి ఎక్కువే.
okay sir okay sir
ఎందుకంటే ఎక్కువ మంది ఫార్మర్స్ ఏంటంటే ప్రతి వాళ్ళు మార్కెట్కి వెళ్ళి అమ్ముకోలేరు కనుక మీ దగ్గరికి వచ్చి ఒక మిడిల్ మెన్ వచ్చి కొనాలి అంటే ఎన్ఏ సెవెన్ ఉంటే ఖచ్చితంగా ఆ రోజున్న మార్కెట్ ప్రకారం మీ దగ్గరికి వచ్చి కొంటారు.
ఓకే
మిగిలిన రకాలంటే కొంచెం అమ్ముకోవడంలో కష్టపడాల్సి ఉంటుంది.
ఓకే
సో ఇది విషయం. తర్వాత వీటిల్లో ఏంటంటే ఈ హైబ్రిడ్ వెరైటీలో ప్రధానంగా మనం పూత పింద దశలో మనం స్ప్రేయింగ్ ఒకటి రెండు స్ప్రేయింగ్లు ఇచ్చుకుంటే, ఇప్పుడు ఇది మంగు అంటారు.
ఓకే
జనరల్గా మంగులో రెండు రకాలు. ఇదేంటంటే ఈ పూత పింద దశలో thrips, aphids, jassids, white fly ఇట్లాంటి ఏదైతే ఈ పూత పింద మీద రసం పీల్చడం ద్వారా ఇక్కడ టిష్యూస్ దెబ్బతిని ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చింది.
okay ఓకే
అట్లా కాకుండా నల్లగా మసేసిపోతాయి. అదేంటంటే మెలనోస్ అనే ఒక ఫంగస్ ద్వారా వస్తుంది. అది అది గాలి తేమ ఉన్నప్పుడు కాయల మీదకి వచ్చి ఆ ఫంగస్ దాని మీద ఏర్పడి తర్వాత పాపులేషన్ పెంచుకుంటూ స్ప్రెడ్ అవుతూ చెట్టు అంతా వచ్చేస్తుంది.
ఓకే
కానీ వీటిల్లో దాన్ని తట్టుకునే రకాలు కూడా ఉన్నాయి.
ఓకే
అవి సెలక్షన్స్ అనమాట. ఇవి ఇవేమో హైబ్రిడ్స్ చెప్తా.
okay ఓకే ఆ సెలక్షన్లు ఏంటి సార్?
ఆ సెలక్షన్లో మనం Shilpa selection one, selection two అనేది మనం రెండుగా తీసుకోవడం జరిగింది. సెలక్షన్ వన్ ఏంటంటే కొంతమేరకే ఆ మెలనోస్ తట్టుకుంటుంది, తర్వాత సైజ్ చిన్నగా ఉంటాయి.
ఓకే
తర్వాత అట్లా కాదని చెప్పి మనం సెలక్షన్ టూకి వెళ్ళడం జరిగింది. ఇది చాలా అద్భుతమైంది. ఎట్టి పరిస్థితుల్లో మెలనోస్ అనేది దీనికి రాదు, తట్టుకుంటుంది, వంద శాతం తట్టుకుంటుంది. తర్వాత మీడియం సైజు మార్కెట్లో బాగా యాక్సెప్టెన్స్ అనమాట. అంటే జనరల్గా మనకు దగ్గరలో ఉభయ రాష్ట్రాల పెద్ద మార్కెట్ వచ్చేసి ఖమ్మం.
okay ఓకే
ఖమ్మం మార్కెట్లో అత్యధికంగా డిమాండ్ ఉన్నటువంటి ఆ రకం. దాన్ని గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను అబ్జర్వ్ చేయటం, ఆ వ్యాపారస్తుడు ఎవరైతే ఆ కాయలు ఆ చెట్టు కోసుకుని, అది మన సమీప బంధువుల చెట్టు అనమాట, మార్కెట్కి వెళ్ళటం, వెళ్ళినప్పుడల్లా అతనికి రెండు నుంచి మూడు వందల రూపాయలు యాభై కేజీల మీద ధర ఎక్కువ రావటం, క్వింటాకు వచ్చి ఐదు వందల నుంచి అట్లా ఎక్కువగా ధర రావటం, ఇవన్నీ అబ్జర్వ్ చేసి ప్రతి సంవత్సరం అంటే పారామీటర్స్ ఏంటంటే మనకు అయితే ఐదు సంవత్సరాల నుంచి కూడా యావరేజ్గా దిగుబడి ఎట్లా ఉంది అంటే ఒక క్రాప్ బాగా వచ్చి రెండో క్రాప్ తగ్గిపోతుందా అన్నది కూడా మనం దృష్టిలోకి తీసుకుని మనం ఫైనల్గా సెలక్షన్ టూని ఎన్నుకోవడం జరిగింది.
Okay. ఓకే. ఓకే. ఓకే.
దాన్ని ఈ సంవత్సరం మనం ఒక వెయ్యి మొక్కలే గ్రాఫ్ట్ చేయడం జరిగింది.
Okay.
చేసి దాన్ని ట్రయల్గా మళ్ళీ మన ప్లాట్లో వేస్తున్నాం.
Okay sir.
అంటే ఇది డైరెక్ట్గా మొక్కలు అమ్మే కార్యక్రమం కాదు ఇది.
ఓకే.
ఆ selection two last year before last year ఏమో సెలక్షన్ వన్ వేసాము, అది ఈ సంవత్సరం కాపుకొచ్చినాయి వన్ ఇయర్కే.
Okay. Okay.
ఈ సెలక్షన్ టూను కూడా ఈ సంవత్సరం ఇప్పుడు గ్రాఫ్ట్ చేసాము. దీన్ని కూడా ముందు నాటికి మళ్ళీ మనం ట్రయల్ చూసుకుని ఒక మూడు సంవత్సరాలు చెక్ చేసి అప్పుడు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మేము అనుకున్నట్టుగా కనుక ఈ సెలక్షన్ టూ నేను అనుకున్నట్టుగా కనుక అంతా అయితే రైతులకి ఒక అద్భుత ఉసిరిలో అద్భుతమైన వరం.
Okay.
ఎందుకంటే అటు హోల్సేల్ మార్కెట్కి, ఇటు రిటైల్ మార్కెట్కి, తర్వాత ట్రెడిషన్కి, పచ్చళ్ళ పట్టే ట్రెడిషన్కి కేవలం ఇది కార్తీక మాసంలోనే కాసుద్ది.
Okay. ఓకే.
కనుక ఏంటంటే మన కార్తీక మాసంలో అంటే మనకి మంచి ధర ఉంటుంది అనమాట.
Okay.
జనరల్గా ఏంటంటే కార్తీక మాసానికి ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో మన కార్తీక మాసం అనుకోండి, జనవరి వరకు ఫిబ్రవరి వరకు కూడా మంచి ధరలు ఉంటాయి ఉసిరికి.
ఓకే.
ఆ తర్వాత వచ్చే క్రాప్కి అంత డిమాండ్ ఉండకపోవచ్చు.
ఓకే.
అది
ఉసిరి అసలు ఎన్నిసార్లు అయితే పంట వస్తుంది సార్ అసలు?
అంటే ఈ సెలక్షన్స్ అనేవి వచ్చే ఒక క్రాపే, కానీ హైబ్రిడ్ మాత్రం రెండు క్రాపులు వస్తాయి.
Okay.
ఇది నవంబర్లో క్రాప్ మనకి చేతికి వచ్చుద్ది, మళ్ళీ మే నెలలో ఒకటి వచ్చుద్ది.
రెండు. ఓకే. ఓకే.
అయితే ఏం జరిగిందంటే దీని చిన్న టెక్నిక్ మనం ఎందుకు మార్చకూడదని చెప్పి వీటిని ఏం చేసామంటే మేము వీటిని సుమారుగా ఒక ఐదు నెలల క్రితం ప్రూనింగ్ చేయడం జరిగింది.
ఓకే.
ప్రూనింగ్ చేసాం, చెట్లన్నింటినీ ప్రూనింగ్ చేసినాక ఇప్పుడు దీంతో పాటు వేసిన మంద ఇంకో తోట వచ్చేసి అది ఫ్లవర్ మీద ఉంది, ప్రూనింగ్ చేయలే, అది సహజంగానే వచ్చింది, మేలో దిగేటట్టుగా ఉంది అది.
ఓకే. Okay. ఓకే. ఓకే.
ఇది మాత్రం ఇప్పుడు మనకి ఫిబ్రవరిలోనే కాయలు తెగడానికి వచ్చేసి ఇప్పుడు కోత రేపు ఎల్లుండి కాయలు కోస్తాం, వీటిని Khammam మార్కెట్కి పంపిస్తాము.
Okay. Okay. ఓకే.
అక్కడ మనం ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది. మన క్వింటా వచ్చి అరవై రెండు వేల రూపాయల మీద మనం మాట్లాడుకోవడం జరిగింది అనమాట.
ఓకే సార్, ఇప్పుడు ఈ హైబ్రిడ్ వెరైటీలు చెట్లు అనేది హైట్ ఎదగవా, లేకపోతే మీరు ప్రూనింగ్ చేయటం వల్ల?
సారీ క్వింటా అంటున్నాను, టన్ను కేజీ అరవై రెండు రూపాయలు, వెయ్యి కేజీలు వచ్చి అరవై రెండు వేలు అనమాట.
ఓకే. Okay sir.
ఆ ప్రకారం మనం మాట్లాడడం జరిగింది. అందుకని రేపు ఎల్లుండిలో హార్వెస్ట్ చేస్తాం కనుక ఈ రోజు మీతోటి మళ్ళీ కాయలు ఉండవన్న ఉద్దేశంతో ఈ రోజు మీతో వీడియో చేయడం జరుగుతుంది.
Okay. Okay సార్, ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ హైబ్రిడ్ వెరైటీలు చెట్లు అనేది ఎదగవా, లేకపోతే మీరు ప్రూనింగ్ చేయటం వల్ల ఇంత కింద కింద అనేది?
లేదు, ప్రూనింగ్ అనే టెక్నిక్ని మనం వాడుకోవాలి ఉసిరిలో.
ఓకే.
ఎందుకంటే కొన్నిట్లో ప్రూనింగ్ టెక్నిక్ పనికిరాదు, కొన్నిట్లో పనికొచ్చుద్ది.
ఓకే.
అందులో దీన్ని బాగా స్పందించే రకంలో ఇప్పుడు ఉసిరి ఒకటి, మన జామ తర్వాత ప్రూనింగ్ స్పందించేది కనుక కోత కూలి అనేది ప్రధాన సమస్య కనుక ఉసిరిలో ఇప్పుడు పండించడం పెద్ద కష్టం కాదు.
ఓకే సార్. ఓకే. ఓకే.
ఏం దీనికి ఏం నీళ్లు లేవు, పాడు లేవు. ఆల్రెడీ నేను ఉన్న డ్రిప్పులు కూడా తీసేశాను నీళ్లు పెట్టకూడదన్న ఉద్దేశంతో.
ఓకే సార్. ఓకే.
సో ఇది మొత్తం జీలుగు చెట్లు వేసుకుని మధ్యలో అంతర పంటకి వేయడం జరిగింది.
ఓకే.
సో దేనికి నీళ్ళ పని లేదు.
ఓకే.
అంటే రైతు అనేవాడు పొలం వెళ్ళకపోయినా కానీ స్థిరాదాయం రావాలన్న ఉద్దేశంతో మనం ఈ ఈ రకంగా డిజైన్ చేసి రైతులకి చూపించడం జరుగుతుంది.
ఓకే.
సో అందుకని చెప్పి దీనికి నీళ్లు అవన్నీ పెద్ద సమస్య ఏం కాదు.
ఓకే.
ప్రూనింగ్ అనేది మాత్రం కంపల్సరీ. అందుకని చెట్టును మీరు ఎప్పుడు ఏం చేస్తారంటే ఒక పన్నెండు అడుగుల ఎత్తులో కట్ చేసేయండి.
Okay. ఓకే.
ఒక పన్నెండు అడుగులకి ఏదైనా ఒక మెజర్మెంట్, ఒక వెదురు బొంగు లాంటిది తీసుకుని వర్కర్స్కి అప్పచెప్పేసి యూనిఫామ్గా కత్తిరించేయండి.
ఓకే.
చక్కగా మనకి అవి ఒక మూడు నాలుగు అడుగులు మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చేసి విపరీతమైన ఫ్లవర్ వస్తుంది.
Okay.
చెట్టు కూడా ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది, ఎప్పుడైతే మీరు రిపీటెడ్గా పైన కట్ చేస్తూ పోతారో చెట్టు కూడా దానికి అర్థమవుతుంది, ఇక మనల్ని పైకి ఎదగనివ్వడు అనే ఆలోచనతో పక్కకే పెరగడానికి దాని వేళ్ళు వ్యవస్థ ఆహారం అంతా కూడా సైడ్ బ్రాంచెస్కి వెళ్ళిపోయి మనకి పొదలాగా తయారవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
మనం ఒక ఐదు అడుగులు ఎత్తి పెట్టేసుకుని కూడా కాయలు కోసుకునేటట్టుగా మనకి దీన్ని డిజైన్ చేయడం జరిగింది.
Okay.
ఇది మేము సక్సెస్ అయ్యాం.
Okay. ఓకే.
ఇప్పుడు మీరు ఎక్కడ పరిశోధనా కేంద్రాలకు వెళ్ళండి, అలహాబాద్ పరిశోధనా కేంద్రానికి వెళ్ళండి, లేదంటే సిఎస్హెచ్ లక్నోకు పోండి, లేదంటే అలహాబాద్ యూనివర్సిటీకి పోండి, యలహంక పోండి, జీకేవీకేకి పోండి, ఎక్కడికి పోయినా కూడా పెద్ద పెద్ద చెట్లు చూపిస్తున్నారు.
అది సార్.
కానీ ఇటువంటి ప్రాక్టీసెస్ వాళ్ళు చేయలే.
Yes sir.
ఎందుకంటే సమస్య రైతుల కూలి, రైతు కోత కూలి పెద్ద సమస్య అనమాట ఇందులో.
Okay sir.
అట్లా ఎందుకంటే కాయ డ్యామేజ్ కాకూడదు, నీట్గా మార్కెట్కి వెళ్ళాలి, అంత ఎత్తు నుంచి కోయకుండా డ్యామేజ్ కాకుండా కోయడం అంటే కూడా కొంచెం కష్టంతో కూడుకున్న పని.
అవును sir.
కనుక ఈ ప్రాక్టీసెస్లో మనం సక్సెస్ అయ్యాము.
ఓకే.
రైతులైతే పన్నెండు అడుగుల ఎత్తులో ఖచ్చితంగా ప్రూనింగ్ చేసుకోండి, ఇది మంచి పద్ధతి.
Okay. ఓకే సార్. ఇప్పుడు మనం మార్కెట్ వచ్చే సమస్య వచ్చేదానికి ఉసిరిలో తక్కువగానే మార్కెట్ అయిందని రైతులు అయితే చాలా మంది అపోహ అయితే ఉంది కదా, దాన్ని ఎలా అధిగమించాలి రైతులు ఈ ఉసిరి?
అవును, ఏమి లేదండి, శుభ్రంగా ప్రతి రైతు కూడా తిరగని మార్కెట్లోకి వెళ్ళండి, లేదంటే మిడిల్ మ్యాన్ అమ్ముకో. మిడిల్కి అమ్ముకుంటే మీకు వచ్చేది ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాదు.
Yes sir.
మార్కెట్కి వెళ్తే మార్కెట్ ధర ఏదైతే ఉందో అది మొత్తం మనకు వచ్చుద్ది.
ఓకే.
అందులో కూడా ట్రాన్స్పోర్టు, కోత కూలి, కమిషన్ పోతే మనకి ఏదైతే అక్కడ అమ్ముతుందో అందులో కనీసం మనం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ని ప్రైస్ని మనం గెయిన్ చేయగలుగుతాం.
ఓకే.
అదే మీరు మిడిల్ మ్యాన్కి ఇచ్చారనుకోండి, ఆ సెవెంటీ ఎయిటీ పర్సెంట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేది. కనుక మీరు కాయలు ఎక్కడ మార్ పండించడం అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే దాని రోలు, అమ్ముకోవడం అనేది ఒక్క రోజులోనే దాని అదృష్టాన్ని కానీ ధరను కానీ యాభై శాతం మారుస్తుంది.
Yes sir.
కనుక అమ్ముకోకుండా నా ఇంటికి రావాలి అంటే అట్లా సాధ్యం కాదు.
ఓకే సార్. ఇప్పుడు ఉసిరి సాగు అనేది మహా అయితే ఎకరం ఎకరాలు ఎకరాలు వేసుకోవచ్చా, లేకపోతే తక్కువ విస్తీర్ణంలో వేసుకోమంటారా?
నేను చెప్పేది ఏంటంటే నాణ్యమైన దిగుబడి ఇచ్చే మొక్కని
ఓకే.
వ్యవసాయంలో చేయాల్సిన ప్రాక్టీసెస్ మాత్రమే నేను చెప్తాను తప్పితే దీనికి ధర ఎంత వస్తుంది అనేది అసలు వ్యవసాయ ఉత్పత్తులు ఇండియాలో లేదు.
ఓకే.
ఎందుకంటే మనం వ్యవసాయ రంగం అనేది సంఘటిత రంగంలో లేదు.
ఓకే.
మొన్నటి వరకు పసుపు వచ్చి ఆరు వేల రూపాయలు ఉండింది, ఐదు వేలు, ఇవాళ పన్నెండు వేలకి వెళ్ళింది. కనుక దీన్ని నియంత్రించే వ్యవస్థ ఎక్కడా లేదు.
ఓకే.
డిమాండ్ సప్లై మీద దాని ధరలు మారుతూ ఉంటాయి.
ఓకే.
నేను చేయగలిగింది ఏంటంటే నాణ్య అత్యధిక దిగుబడి వచ్చే మొక్కనివ్వటం, తర్వాత దాంట్లో సస్యరక్షణ కోసం వచ్చే ప్రాక్టీసెస్ చెప్పడమే తప్పితే మార్కెట్ అనేది మీకు నచ్చి మీకు ఉంది అనుకుంటే మీరు వేసుకోండి, లేకపోతే వేసుకోమాకండి.
ఓకే. ఓకే.
Very good, అంతే
Okay. ఇక రైతుల యొక్క ఆలోచన ప్రకారం ముందుకెళ్ళమంటారు.
అంతే.
ఓకే సురేంద్ర గారు, మీరైతే ఈ ఉసిరి సాగు గురించి మొత్తం కూడా వివరించారని అనుకుంటున్నాను.
నమస్కారం.
నమస్కారం సార్. ఇది ఈ రోజు అయితే మాత్రం మనం ఈ ఉసిరి సాగు గురించి అయితే పూర్తి విశేషాలు తెలుసుకున్నాం కదా. ఈ కింద సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రం కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు పూర్తి విశేషాలు తెలుసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithanna thoduga.